ఎమ్మెల్యేగా పాడి కౌశిక్ రెడ్డి హుందాగా వ్యవహరించాలి తప్ప చిల్లర మల్లరగా వ్యవహరించరాదన్నారు కరీంనగర్ జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన వారు కౌశిక్ రెడ్డి ఒక ఎమ్మెల్యే అయ్యుండి రోడ్లపైకొచ్చి లారీలను అడ్డుకోవడం బాధగా ఉందన్నారు. అంతేకాకుండా లారీ ఓనర్లపై మంత్రి పొన్నంపై ఆయన చేసిన నిరాధార ఆరోపణలను ఖండిస్తున్నామన్నారు. ఓ పక్క కిరాయిలు లేక డీజిల్ ధరలు పెరిగి ఇన్స్టాల్మెంట్లు కట్టలేని పరిస్థితుల్లో లారీ ఓనర్లు ఉన్నారని, అలాంటి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం సమంజసం కాదన్నారు. ఎన్టీపీసీ బొగ్గును వినియోగించిన తర్వాత మిగిలిన బూడిదను వేరే ప్రాంతాలకు తరలించి ఇతరత్ర అవసరాలకు వాడుకుంటారని, వేస్టేజ్ను తరలించేందుకు వేబిల్ ఉంటదనే విషయం ఎమ్మెల్యేకు తెలియకపోవడం బాధాకరమన్నారు. పొన్నం ప్రభాకర్ మంత్రిగా ఉండడం కౌశిక్ రెడ్డి ఇబ్బందిని కలిగిస్తే ఆయనను రాజకీయంగా ఎదుర్కోవాలే తప్ప మమ్మల్ని ఇలా అడ్డంగా పెట్టి విమర్శలు చేయడం సరికాదన్నారు. ఇప్పటికైనా కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే స్థాయికి తగ్గట్టుగా హుందాగా వ్యవహరించాలని కోరారు.
గౌరవ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు చేసిన నిరాధార ఆరోపణ పూర్తిగా ఖండిస్తున్నాం. వారు ఒక శాసనసభ్యులుగా ఉండి చాలా ఇబ్బందుల్లో ఉన్న లారీ ఓనర్స్కు వ్యతిరేకంగా మాట్లాడడం చాలా బాధాకరం. ఒక పక్క డీజిల్ ధరలు పెరిగాయి, మరొక పక్క కిరాయిలు లేక ఇన్స్టాల్మెంట్లు కట్టలేక ఇబ్బందుల్లో ఉన్న మాకు ఇబ్బంది కలిగించడం సమంజసం కాదు. ఎన్టీపీసీ అందు బొగ్గు వినియోగించిన తర్వాత వచ్చే వేస్ట్ మెటీరియల్ బూడిద అక్కడ ఎక్కువ జమ కావడంతో దాన్ని ఎన్హెచ్ఐ నేషనల్ హైవే రోడ్స్కి ఇతర ప్రాంతాలకు తరలించి వాడుతున్నారు. దానికి సంబంధించిన ఎలాంటి వేబిల్లు ఉండదు, అది వేస్ట్ మెటీరియల్ కనుక. వేబిల్లు ఉందన్న విషయం కౌశిక్ రెడ్డి గారు గ్రహించలేకపోతున్నారు, ఉండదన్న విషయం. మొన్న జిల్లాకు చెందిన గౌరవ శ్రీ పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రి కావడం పాడి కౌశిక్ రెడ్డి గారికి ఏమైనా ఇబ్బంది కలిగితే వారు గౌరవ మంత్రి గారి రాజకీయంగా ఎదుర్కోవాలి. కానీ రొక్కాడితే డొక్కాడని లారీ ఓనర్స్ను అడ్డం పెట్టి గౌరవ మంత్రి గారిని రాజకీయ విమర్శలు చేయడం సరికాదు.
అప్పుడు ఎవరికి ఎలాంటి అభ్యంతరాలు లేనివి. ఇప్పుడు కొత్తగా పాడి కౌశిక్ రెడ్డి గారు మమ్మల్ని ఇబ్బంది పెడతాండు. ఎప్పటికల్లో జరుగుతున్నది వాళ్ళ వాళ్ళ ఇది తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వంలో కూడా చేసాం మేము. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన ఇబ్బంది ఏంటిది, దానికి వే బిల్లు ఉండదన్న సంగతి ఆయనకు కనీస అవగాహన కూడా లేకుండా ఏదైతే రాజకీయంగా పొన్నం ప్రభాకర్ గారిని ఎదుర్కోలేక, ఆయన ఎదుగుదలను ఓర్వలేక ఆయన మీద లేనిపోని విమర్శలు చేసుకుంటూ ఇది ఈ బండ్లన్నీ మా అంటే మధ్యవర్తులు మమ్మల్ని ఇబ్బంది పెడతాను. ఏదన్నా ఉంటే వారు వారు రాజకీయంగా చూసుకోవాలి. మేము కష్టాలకు నష్టాలకు ఓడ్చుకుంటూ ఇంత దూరం వస్తున్నాం మేము. ఎలాంటి టోల్ గేట్ల కాడ నుండి అన్నీ పెరిగినాయి, డీజిల్ రేట్లు పెరిగినాయి, ప్లస్ ఈ డ్రైవర్లకు కూడా ఇబ్బంది అవుతుంది ప్రతిసారి ఆపడం వల్ల, వాళ్ళు భయభ్రాంతులకు గురవుతుర్రు, డ్యూటీకి రావట్లేదు, ఇలాంటి ఇబ్బందులు అవుతున్నాయి మాకు.